Hi friends, welcome to our channel. Friends, వీడియోలో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి డ్వాక్రా మహిళకి అదిరిపోయే శుభార్త వచ్చిందండి. డ్వాక్రా మహిళకి ఈ మూడు పథకాల ద్వారా డబ్బులు ఖాతాలో పడుతుంటే ఎన్టీఆర్ భరోసా పెన్షన్ తీసుకునే వారికి ఈ మూడు శుభార్తలు కూడా వచ్చినాయండి. ఆగస్ట్ నెల ఎవరైతే పెన్షన్ తీసుకోవాలనుకుంటున్నారో వారందరికీ కూడా ఈ శుభార్తలు అయితే వచ్చినాయండి. ఏంటా శుభార్తలు అనేది క్లారిటీగా వీడియోలో అయితే చెప్తాను. వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియోలో వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూజ్ఫుల్ అనుకుంటే కనుక తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్రంలో పలు సంక్షేమ పథకాలు అయితే అమలు చేస్తుంది కూటమి ప్రభుత్వం. దీంట్లోనే భాగంగా ఎన్టీఆర్ భరోసా పెన్షన్ సంబంధించి కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పింది. రాష్ట్రంలో ఎనభై తొమ్మిది వేల స్పౌస్ పెన్షన్లు అయితే ఫస్ట్లో మనకి స్టార్టింగ్ అంటే మనకి ఒక రెండు నెలల క్రితమే ఈ యొక్క స్పౌస్ పెన్షన్లు అయితే శాంక్షన్ అయితే చేశారండి. దీని తర్వాత ఏం చేశారంటే కింద ఈ నెలకు సంబంధించి పర్టికులర్ ఈ నెలకు సంబంధించి ఎక్స్ట్రాగా పెన్షన్లు అయితే యాడ్ చేసి మొత్తం మీద లక్ష పెన్షన్లకు పైగా అంటే లక్ష పదివేలు లక్ష తొమ్మిది వేలు పైన అయితే ఇక్కడ పెన్షన్లు అయితే రాష్ట్ర ప్రభుత్వం అయితే స్పౌస్ పెన్షన్లు అయితే శాంక్షన్ చేసిందండి. ఈ పెన్షన్లన్నీ కూడా ఇప్పుడు ఆగస్ట్ నెలకు సంబంధించి సామాన్య భద్రతా పెన్షన్స్, అదేవిధంగా దివ్యాంగ పెన్షన్లు పంపిణీ చేసే టైంలో ఇవి కూడా కలిపి అయితే రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్లు అయితే పంపిణీ చేయాలని చూస్తుందండి. దీనికి సంబంధించి పర్టికులర్గా సపరేట్గా డేట్ అనేది ఇస్తారా అంటే డేట్ అయితే ఇక్కడ ఇక్కడ ఇవ్వరండి. ఎందుకంటే ఆల్రెడీ గతంలో చూస్తే కనుక గతంలో చూస్తే కనుక పంపిణీ చేసే టైంలోనే ఇదే విధంగా అయితే ఆపేశారండి. అప్పుడు ఎందుకంటే ఎనభై తొమ్మిది వేల స్పౌస్ పెన్షన్స్ అయితే ఉన్నాయి, కానీ లక్షకు పైగా పెన్షన్లు అయితే పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అయితే ఆపేసింది అప్పుడైతే. సో అప్పుడు దాని తర్వాత రెండు వేల పంతొమ్మిది జూలై నాటి నుంచి ఎవరైతే స్పౌస్ పెన్షన్కి అప్లై చేసుకోకుండా ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ కూడా అవకాశం కల్పించి వారి దగ్గర నుంచి మళ్ళీ దరఖాస్తులు అనేవి తీసుకుంటే కనుక కొత్తగా యాడ్ అయిన పెన్షన్స్ ఏవైతున్నాయో దాంతోపాటు ఇప్పుడైతే లక్ష దాటి లక్ష పదివేలు దాకా అయితే పెన్షన్లు అయితే ఇప్పుడు ఎనభై తొమ్మిది వేలు కలుపుకుని లక్ష పదివేలు దాకా కలుపుకుని మొత్తం మీద ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అన్నీ కూడా పంపిణీ అయితే ఆగస్ట్ నెలకు సంబంధించి పంపిణీ చేయాలని రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటుంది. దీనికి సంబంధించి ఇక్కడైతే పెన్షన్ సంబంధించి అందుకే గతంలో కూడా ఆపారండి, అప్పుడైతే పెన్షన్ పంపిణీ చేయకుండా డిస్ట్రిబ్యూట్ చేయకుండా. అయితే ఇప్పుడు ఆగస్ట్ నెల పెన్షన్ల పంపిణీ అనేది ఒకటో తారీఖున ఉదయం ఏడు గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు కూడా పంపిణీ అయితే చేస్తారండి. ఇందులో ముఖ్యంగా సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు కూడా పాల్గొంటారు. అదేవిధంగా ప్రజాప్రతినిధులు ప్రతి నియోజకవర్గంలో కూడా పాల్గొండి ఈ ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు, కొత్త పెన్షన్, స్పౌస్ పెన్షన్లు ఏవైతే ఇష్యూ అయినాయో వచ్చినాయో ఆ పెన్షన్ సంబంధించి అయితే ఇక్కడైతే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది అందరికీ కూడా. సో దాని తర్వాత గ్రామ వార్డు సచివాలయ ఎంప్లాయీస్ ఎవరైతే ఉన్నారో వారు యథావిధిగా అయితే పంపిణీ అయితే చేసేస్తారండి. ఫస్ట్ రోజు మ్యాక్సిమం అందరికీ కూడా పంపిణీ చేస్తారు. వంద పర్సెంట్ కూడా పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది పూర్తి అవ్వాలని ఇక్కడ ప్రభుత్వం ఏంటంటే టార్గెట్ అండి. ఒకవేళ కనుక అవ్వకపోతే కనుక మిగిలిన పెన్షన్లన్నీ కూడా నెక్స్ట్ డే అయితే పంపిణీ చేస్తారండి. ఒకవేళ కనుక మీరు ఏదైనా పని మీద కానీ మీరు వేరే ఊరు వెళ్ళిపోయారు, ఎక్కడికైనా వెళ్ళారు, ఏదైనా ప్రాబ్లం వరకు మీరు పెన్షన్ తీసుకోలేదు అనుకోండి, అలాంటి వాళ్ళందరూ కూడా రెండు నెలల పెన్షన్లు అయితే వచ్చే నెల అయితే ఇచ్చేస్తారండి. అదేవిధంగా మూడు నెలల వరకు కూడా మీకు అయితే పెన్షన్లు అయితే ఇస్తారండి. మీరైతే కంగారు పడాల్సిన ఇష్యూ అయితే ఏం లేదు. కాకపోతే మీరు ఏమైనా పని మీద వెళ్ళినట్లయితే కనుక వాళ్ళకి ఇన్ఫామ్ చేస్తే కనుక ఇంకా మీకైతే యూజ్ఫుల్గా ఉంటుందండి. అంటే ఎత్తుక్కోకుండా ఉంటారు కదా పెన్షన్ పంపిణీ చేయడానికి వచ్చిన వాళ్ళు.
కాబట్టి ఈ రకంగా ఏంటంటే పెన్షన్ పంపిణీ చేసే టైంలో మీరైతే ఈ జాగ్రత్తలు అయితే తీసుకుని మీరు పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుందండి. పెన్షన్ తీసుకునేటప్పుడు కంపల్సరీ ఎవరైతే దివ్యాంగులు కావచ్చు, సామాన్య భద్రత పెన్షన్ తీసుకుంటున్న వారు కావచ్చు, మీ యొక్క పెన్షన్ కార్డు అనేది మీ దగ్గర పెట్టుకోండి, ఆధార్ కార్డు అనేది మీ దగ్గర పెట్టుకోండి. కంపల్సరీ దివ్యాంగులు అయితే కనుక దివ్యాంగ సర్టిఫికేట్ కూడా ఒక జిరాక్స్ అనేది మీ దగ్గర పెట్టుకుని అయితే తీసుకోండి పెన్షన్ అనేది. ఎందుకంటే రాష్ట్రంలో పెన్షన్లు తనిఖీలు అయితే జరుగుతున్నాయండి. దివ్యాంగ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో పర్టికులర్గా ఆ పెన్షన్కి సంబంధించి తనిఖీలు అయితే చేస్తున్నారండి. ఈ తనిఖీల్లో గతంలో చూసుకుంటే కనుక ఎనిమిది ఏడు నెలల నుంచి కూడా తనిఖీలు చేశారు. ఐదు లక్షల మందిని అయితే తనిఖీలు చేయడం జరిగింది. ఇందులో ఒక లక్ష ఎనిమిది వేల మంది దాకా అయితే అర్హత అయితే కోల్పోయారండి. అంటే ఫేక్ పెన్షన్లు, బోగస్ పెన్షన్లు ఉన్నాయని గుర్తించి ఆ పెన్షన్లన్నీ కూడా తనిఖీలు చేయడం అయితే ప్రారంభించారండి. అలా త ప్రారంభించిన తర్వాత లక్ష ఎనిమిది వేల వరకు కూడా దివ్యాంగులే పర్టికులర్గా వారి డిజబిలిటీ పర్సంటేజ్ అనేది లేక, అంటే ఇక్కడ ఫార్టీ పర్సెంట్ ఉండాలి, ఫార్టీ పర్సెంట్ అబవ్ ఉంటే కనుక దివ్యాంగ పెన్షన్ అనేది వస్తుందండి. ఇక eighty five percent eighty five percent above ఉంటే కనుక వారికైతే పదిహేను వేలు పెన్షన్ వస్తుంది. వీరందరూ కూడా ఆరు వేలు పెన్షన్ అయితే ఇస్తున్నారండి ఫార్టీ పర్సెంట్ ఉన్న వారికి. అయితే ఇక్కడ అర్హత మినిమం అర్హత ఫార్టీ పెన్షన్ ఫార్టీ పర్సెంట్ కూడా వారి యొక్క దివ్యాంగ సర్టిఫికేట్లో లేకపోవడంతో వారందరూ కూడా డిస్క్వాలిఫై అయ్యారండి, ఎలిజిబుల్లోకి అయితే వెళ్ళారు. కాబట్టి వారికైతే పెన్షన్ అయితే ఇవ్వరండి. వారందరికీ కూడా మళ్ళీ కొత్తగా సదరం సర్టిఫికేట్లు అన్నీ కూడా ఇష్యూ చేస్తున్నారు. ఆ వచ్చినటువంటి డేటా ప్రకారం చూసుకుంటే కనుక వారైతే అన్క్వాలిఫై అయ్యారు కాబట్టి, క్వాలిఫై కాలేదు కాబట్టి వారికైతే పెన్షన్ అయితే డిస్ట్రిబ్యూట్ చేయరండి. సో ఫేక్ పెన్షన్లు, బాగస్ పెన్షన్లు ఏవైతే ఉన్నాయో అలాంటివన్నీ కూడా తీసేయాలని రాష్ట్ర ప్రభుత్వం ఈ తనిఖీలు అయితే నిర్వహిస్తుంది, ఇంకా కూడా చేస్తుందండి తనిఖీలు అనేది. కాబట్టి మీరు కూడా జాగ్రత్తగా పెన్షన్ తీసుకునే టైంలో మీ యొక్క సర్టిఫికేట్స్ అన్నీ కూడా మీ దగ్గర అయితే పెట్టుకుని తీసుకోవాల్సి అయితే ఉంటుంది. అదేవిధంగా అర్హత ఎవరికైతే ఉందో, ఒకవేళ కనుక మాకు నిజంగా అర్హత ఉంది, మేము మమ్మల్ని కావాలని అన్క్వాలిఫై చేశారు లేదా ఈ మిస్టేక్ వల్ల ఎలా వచ్చింది అలా అనుకుంటే కనుక అలాంటి వాళ్ళందరూ కూడా మళ్ళీ గ్రీవెన్సెస్ అయితే రైట్ చేసుకోవచ్చండి. గ్రామ వార్డు సచివాలయాల్లోనే గ్రీవెన్సెస్ అయితే రైట్ చేసుకోవచ్చు. ఒకవేళ కనుక మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక మీకైతే పెన్షన్ అనేది మంజూరు అవుతుందండి. ఇక అదేవిధంగా కొత్త పెన్షన్లకు సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆగస్టు నెలకు సంబంధించి అయితే అప్డేట్ అయితే ఇవ్వబోతుందండి. రాష్ట్రంలో యాభై సంవత్సరాలు ఏజ్ వచ్చినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికి సంబంధించి కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేయబోతుంది. అంటే వయసు అనేది యాభై సంవత్సరాలు వారి యొక్క ఆధార్ కార్డులో ఉంటే చాలు, యాభై సంవత్సరాలు దాటినా కూడా వారికైతే పెన్షన్ అనేది ఇస్తున్నారండి. అంటే ఇది న్యూ మార్గదర్శకాల ప్రకారం వీరికైతే పెన్షన్ అయితే ఇవ్వాల్సి అయితే ఉంది ఎన్టీఆర్ భరోసా పెన్షన్ అనేది. అదేవిధంగా దివ్యాంగ పెన్షన్ సంబంధించి కూడా ఇప్పటికే చాలాసార్లు అయితే సదరం స్లాట్స్ అయితే ఓపెన్ చేశారు. ఎలిజిబిలిటీ ఉన్న అందరూ కూడా ఈ స్క్రీనింగ్ టెస్టులకి అయితే అటెండ్ అవ్వి సదరం సర్టిఫికెట్లు అయితే పొంది అయితే ఉన్నారండి. మరి కొంతమందికి అయితే రావాల్సి అయితే ఉన్నాయి సర్టిఫికెట్లు, వారు వెయిట్ చేస్తున్నారు. సో వీళ్ళందరికీ కూడా శుభార్త అయితే వచ్చిందండి. రాష్ట్ర ప్రభుత్వం ఏంటంటే త్వరలో ఒక కొత్త పోర్టల్ని అయితే ఏర్పాటు చేసి గ్రామ వార్డు సచివాలయ గ్రామ వార్డు సచివాలయాల ద్వారా వీరి దగ్గర నుంచి అయితే అప్లికేషన్స్ తీసుకుంటారండి కొత్త పెన్షన్లకి. ఇందులో ఎలిజిబిలిటీ ఉన్న వారికి అయితే పెన్షన్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. అంటే యాభై సంవత్సరాలు ఏజ్ ఉంటే కనుక రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ కూడా వారి యొక్క ఆధార్ కార్డులో ఏజ్ అనేది యాభై సంవత్సరాలు ఉంటే ఎలిజిబిలిటీ అవుతారు. అదేవిధంగా సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అనేది మీరైతే ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ ఏదైతే ఉందో దానికి అనుగుణంగా మీరైతే ఉండవలసి అయితే ఉంటుందండి. అలాగే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ మీరు సాటిస్ఫై చేసినట్లయితే కనుక ఆ రిక్వైర్మెంట్లు అన్నీ కూడా మీకు ఉన్నట్లయితే కనుక మీకైతే మీకు పెన్షన్ అయితే వస్తుందండి. కంపల్సరీ సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ అనేది చూస్తారు. ఇక్కడ దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో దివ్యాంగులకు సంబంధించి దివ్యాంగ సర్టిఫికేట్ అనేది మస్ట్ అండ్ షుడ్గా ఉండాలి. అందులో ఫార్టీ పర్సెంట్ అనేది మీ యొక్క మినిమంగా అయితే డిజబిలిటీ పర్సంటేజ్ అనేది పర్మనెంట్లో ఉండవలసి అయితే ఉంటుంది. ఇక పదిహేను వేల రూపాయల పెన్షన్ అయితే తీసుకుంటున్న వారు కూడా ఉన్నారండి. వారైతే కనుక ఎయిటీ ఫైవ్ పర్సెంట్ అదేవిధంగా eighty five percent above permanent డిజబిలిటీలో అయితే ఉండవలసి అయితే ఉంటుంది. అప్పుడు వారికి అయితే పెన్షన్ అయితే డిస్ట్రిబ్యూట్ చేయడం అయితే జరుగుతుంది. అదేవిధంగా సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్ కూడా మీరైతే సాటిస్ఫై చేయవలసి అయితే ఉంటుంది. రిక్వైర్మెంట్ అయితే కంపల్సరీ మీకైతే సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్కి సంబంధించి మీరైతే క్వాలిఫై అవ్వాలండి. అప్పుడే మీకైతే పెన్షన్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. కొత్త పెన్షన్ సంబంధించి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ మార్గదర్శకాలన్నీ కూడా న్యూ మార్గదర్శకాల ప్రకారం అయితే ఆగస్టు నెలకు సంబంధించి అయితే తీసుకురాబోతుందండి. ఇక దీంతో పాటే రాష్ట్రంలో డ్వాక్రా మహిళలకు సంబంధించి కూడా కొన్ని పథకాలు అయితే అమలు చేయబోతుందండి రాష్ట్ర ప్రభుత్వం. ఆ పథకాలు ఏంటంటే పీ ఫోర్ పథకం అమలు చేయబోతుందండి. పీ ఫోర్ పథకం మెర్జీ చేస్తూ ఆడబిడ్డ నిధి పథకం అయితే అమలు చేయబోతుంది. ఆడబిడ్డ నిధి పథకం కూడా రాష్ట్రంలో మహిళలకు సంబంధించి ప్రతి నెల పదిహేను వందలు జమ చేస్తారు. సంవత్సరానికి సంవత్సరానికి పద్దెనిమిది వేలు అయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం ద్వారా వస్తుందండి. ఈ రకంగా మహిళలు ఎవరైతే ఉన్నారో ఇంటికి ఒక్కరికి సంబంధించి రేషన్ కార్డు ఒక్కరికి సంబంధించి ఈ పథకాన్ని అయితే అమలు చేయబోతుంది రాష్ట్ర ప్రభుత్వం, ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకం కూడా. దీని తర్వాత ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకాన్ని డ్వాక్రా మహిళలందరికీ కూడా వారి యొక్క పిల్లల చదువుల నిమిత్తం వారికి పదివేల నుంచి లక్ష రూపాయల వరకు కూడా లోన్ అయితే కల్పిస్తున్నారండి ఎన్టీఆర్ విద్యా సంకల్పం పథకం ద్వారా. ఇది కూడా చాలా మంచి పథకం అండి, త్వరలో అయితే అమలు కాబోతుంది. ఇక దీని తర్వాత ఆగస్టు పదిహేను నుంచి ఉచిత బస్సు ప్రయాణం అయితే రాష్ట్ర ప్రభుత్వం స్టార్ట్ చేయబోతుంది. దీనికి సంబంధించి రాష్ట్రంలో ఇప్పటికే బస్సులు అయితే కేటాయించారండి. అయితే ఇక్కడ రాష్ట్రం పరిధిలో ఇక్కడ ఉచిత బస్సు ప్రయాణం స్టార్ట్ చేయబోతున్నారు కాబట్టి ఇక్కడ ఎవరైతే రేషన్ కార్డు కలిగి అదేవిధంగా వారి యొక్క ఆధార్ కార్డు చూసుకుంటే ఇక్కడైతే ప్రయాణం చేయవలసి అయితే ఉంటుంది. ఆధార్ కార్డు కానీ గుర్తింపు కార్డు కానీ ఓన్లీ ఏపీ రాష్ట్రంలో ఉన్న వారికి మాత్రమే ఇదైతే ఉచితంగా మీరైతే జర్నీ అయితే చేయవలసి అయితే ఉంటుంది. ఎందుకంటే మీకే ఫ్రీ జర్నీ అయితే ఉంటుందండి. అదేవిధంగా ఐదు రకాల బస్సులు అయితే ప్రజెంట్ అయితే ఇందులో పెడుతున్నారు. అయితే జిల్లాల వరకు మాత్రమే ఈ యొక్క ప్రయాణం చేయించాలా లేదంటే కనుక రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఫ్రీ జర్నీ అనేది పెట్టాలని చెప్పేసి చూస్తున్నారు. అంటే ఇప్పుడు ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకి మారినప్పుడు మీరైతే వేరే జిల్లాకి వెళ్ళినప్పుడు అయితే కంపల్సరీ మీరైతే ఛార్జెస్ అనేది పే చేయాలండి. అదేవిధంగా వేరే జిల్లా వాళ్ళు ఈ జిల్లాలోకి వచ్చినప్పుడు కంపల్సరీ ఛార్జెస్ అయితే పే చేయాలి. ఈ రకంగా అయితే ఉందండి. కాబట్టి దీనిపైన స్పష్టత అయితే లేదండి. ప్రభుత్వం ఏంటంటే జిల్లాల మా జిల్లాల వరకే ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం అయితే నిర్వహించాలని చూస్తుంది. దీనివల్ల ఏంటంటే ఆటో డ్రైవర్లు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క ఉచిత బస్సు ప్రయాణం స్టార్ట్ చేస్తే ఆటో డ్రైవర్లు వారు ఉపాధి కోల్పోతారని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం ఆలోచిస్తుంది. వారికైతే ఇక్కడ వారికి భృతి అయితే అందిస్తుందండి.
అలాగే కంపెన్సేషన్ అమౌంట్ అనేది ఎనిమిది వేల నుంచి పదివేల దాకా కూడా రాష్ట్ర ప్రభుత్వం అందించాలని చూస్తుంది. ఆగస్టు పదిహేను రోజునే ఆటో డ్రైవర్లందరికీ కూడా కంపెన్సేషన్ అమౌంట్ వేయబోతుందండి. కాబట్టి ఎవరైతే ఉన్నారో అందరూ కూడా ఆగస్ట్ నెలకు సంబంధించి ఆగస్ట్ నెలలో అప్లికేషన్స్ అయితే తీసుకుంటారండి. ఆటో డ్రైవర్ల దగ్గర నుంచి తీసుకున్న తర్వాత వారు అప్లై చేసుకుంటే కనుక వారికైతే ఈ యొక్క కంపెన్సేషన్ అమౌంట్ అనేది రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. అదే రోజునైతే వారికి అయితే ఇస్తామనేది చెప్పారండి. కాబట్టి ఆటో డ్రైవర్లు కూడా లబ్ధి అయితే చేకూరిపోతుందండి. అదేవిధంగా ఆగస్ట్ నెలకు సంబంధించి దీపం పథకం ద్వారా మూడో గ్యాస్ సిలిండర్, ఉచిత గ్యాస్ సిలిండర్ అయితే పొందొచ్చండి. ఈ ఉచిత గ్యాస్ సిలిండర్ ద్వారా వారి అకౌంట్లో అయితే డబ్బులు అయితే వేస్తామని చెప్పారు. అది కూడా పంజాబ్ నేషనల్ బ్యాంక్తో ఒక ఆన్లైన్ ఈ వాలెట్ అనేది సృష్టిస్తున్నారు. అంటే ఆ ఈ వాలెట్లో మీ మీకు సంబంధించి ఈ వాలెట్ అనేది సృష్టిస్తారు. సృష్టించిన తర్వాత పర్టికులర్గా అందులో అయితే డబ్బులు అయితే ఈ ఏ అయితే మీకు గ్యాస్ బుక్ చేసుకున్న తర్వాత సబ్సిడీ అమౌంట్ వస్తుందో ఆ అమౌంట్ అంతా కూడా అందులో అయితే క్రియేట్ చేస్తామని చెప్తున్నారు. ఆ డబ్బులతో మీరు ఉచిత గ్యాస్ సిలిండర్ బుక్ చేసుకోవడం తప్ప మీరు ఇంకేమీ కూడా కొనలేరు, చేయలేరు. ఆ రకంగా ఏంటంటే ఆ ఈ వాలెట్ని అయితే నిర్వహించబోతున్నారండి. పైలట్ ప్రాజెక్ట్ కింద రాష్ట్ర ప్రభుత్వం ఈ ఈ ఈ వాలెట్ ఏదైతుందో ఈ విధానాన్ని కొన్ని జిల్లాల్లో ఇప్పటికే పైలట్ ప్రాజెక్ట్ కింద అయితే అమలు చేస్తుందండి. అక్కడ సక్సెస్ అయింది కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇది అమలు చేయాలని చూస్తుంది. అదేవిధంగా వచ్చే నెలకు సంబంధించి ఉచితంగా మూడో గ్యాస్ సిలిండర్ అనేది పొందొచ్చండి. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం సంబంధించి ఎవరన్నా మీరు రెండో గ్యాస్ సిలిండర్ తీసుకోలేదంటే కనుక తీసుకోండి, ఇవాళ లాస్ట్ డేటు రెండో గ్యాస్ సిలిండర్ సంబంధించి. అదేవిధంగా వచ్చే నెలకు సంబంధించి మూడో గ్యాస్ సిలిండర్ వచ్చేస్తుంది కాబట్టి సో ఈ రకంగా రాష్ట్ర ప్రభుత్వం ఇన్ని అప్డేట్స్ అయితే ఈ పథకాలకు సంబంధించి అయితే ఇచ్చిందండి. ఈ యొక్క పథకాలకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో.